నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ప్రముఖ Astrologer Kiran Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
అఖండ ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, మనకి త్వరలో రక్షాబంధన్ ఉంది ఆగస్టు 9వ తేదీన. రక్షాబంధన్ విశిష్టత ఏంటి? అసలు చాలామంది ఈ టైం నుంచి ఈ టైం వరకే కట్టాలి, తర్వాత ముహూర్తం దాటిన తర్వాత కట్టకూడదు అని అంటుంటారు. అవి నమ్మొచ్చు అంటారా?
ఇది నమ్మకంతో పని కాదమ్మా. రాఖీ పౌర్ణమి అనేది సోదరుడికి సోదరుడితో ఉన్నటువంటి అనుబంధాన్ని చెప్పేది. రాఖీ పౌర్ణమి అంటే ఒక కేవలం ఆడ కూతురు వచ్చేసి రాఖీ కట్టడం కాదు. ఇంట్లో కొన్ని ఉపాకర్మలు, కొన్ని అంటే జంధ్యాల పౌర్ణమని ఉపాకర్మ అనేటువంటి కొన్ని ఉంటాయి. అలాగే ఈరోజు మనకి విశిష్టమైనటువంటిది ఈ రాఖీ పండుగ, సోదరి చేత రక్షాబంధనం కట్టుకోవడం. అంటే మనకి పూర్వకాలంలో రాక్షసుడైనటువంటి చక్రవర్తి ఉండేవాడు, బలి చక్రవర్తి.
ఓకే.
వామనుడు అనేటువంటి రూపంలో మహావిష్ణువు వచ్చేసి ఎలాగైతే భగవంతు అవతారంలో ఆయన వచ్చినప్పుడు బలి చక్రవర్తి వచ్చినప్పుడు నాకు ఇది ఇంత కావాలి దానం అంటే ఏం కావాలన్నప్పుడు 3 అడుగుల నేల చాలు నాకు, 3 అడుగుల స్థలం కావాలంటాడు. అన్నప్పుడు ఆయన ఉండి సరే అంటే ఆయన ఒక అడుగు ఆకాశం పైన, ఒక అడుగు భూమి మీద, ఇంకొక అడుగు ఎక్కడ పెట్టామంటే తల మీద పెట్టమంటాడు. ఆయన పాతాళం తొక్కేస్తాడు. అయితే ఇక్కడ మనకి విశేషం ఏంటంటే బలి చక్రవర్తిని ఆయన పాతాళం తొక్కేశాడు అంటే లోపల నాశనం చేశాడు అంటారు. కాదండి, బలి చక్రవర్తి ఎక్కడ కూడా ప్రజలను హింసించలేదు. రాక్షసుడైనా సరే ప్రజల్ని బాగా చూసుకునేవాడు. అయితే బలి చక్రవర్తి రాక్షసు కాబట్టి తన తమస్సు ఎక్కడైనా సరే గుణం మారి ఇతరుల వల్ల ప్రోద్బలం చేత మళ్ళీ నాశనం చేస్తాడని చెప్పేసి బలి చక్రవర్తిని ఆయన పాతాళానికి రాజును చేస్తాడు. అంటే ఒక లోకానికే రాజును చేస్తాడు.
ఓకే.
సో అటువంటి ఎలాగైతే తన ప్రేమ బంధము చేత, అంటే బలి ఎలాంటి అంటే ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల అనేటువంటి ఒక శ్లోకం ఉంటుంది మనకి. అంటే బలి ఎలాగైతే ప్రేమతోని వామనుడు కట్టేసుకున్నాడో, వామనుడు ఎలా అయితే ప్రేమ చేత బలిని తన అనుబంధంలో అనుకూలత ఉంచుకున్నాడో అటువంటి రక్షణ, అంటే ఎటువంటి రక్షణ సాక్షాత్తుగా విష్ణుమూర్తే బలిచక్రవర్తి రక్ష ఉన్నటువంటి తత్వంలో ఈ సోదరి యొక్క కట్టే కంకణం వల్ల నీకు అటువంటి రక్ష ఏడుతుంది. రక్షమాచల మాచల అంటే ప్రతి క్షణం నీకు నేను కట్టేటువంటి రక్ష నీకు రక్షణగా ఉంటుంది అని చెప్తుంది. అంటే సోదరి ఎప్పుడైనా సరే సోదరులను దాదాపుగా కలియుగంలో మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆడపిల్ల శాపం పెట్టి తక్కువ, అంటే చాలా తక్కువగా ఉంటారు, ఏ 2-3% ఉంటారు. అది కూడా ఆస్తులు గొడవలు అయ్యి మొగుడు ప్రోత్సాహం వలనో లేతే అన్నగారి తమ్ముడు గారి భార్య వలనో ఆడపడుచు మనసు కొద్దిగా బాధపడి ఈ ఆస్తుల గురించి గొడవలు, వేరే ఎటువంటి ఉండవు. అటువంటి తప్ప ఆడపిల్ల శాపం పెట్టినటువంటి దాఖలాలు తక్కువ.
ఓకే.
యమధర్మరాజు సాక్షాత్తుగా కాలయముడైనటువంటి యముడికే ఒక క్షణం అన్నం పెట్టి పడుకోబెట్టింది ఆవిడ. క్షణం అన్నం పెట్టి పడుకోబెట్టింది. లేచి అమ్మో క్షణంలో ఎన్ని ఎన్ని పాపాలు ఉన్నాయో, ఎంతమందికి మరణం తప్పిందంటే అప్పుడు మనకి ఆయనకి యమధర్మరాజు అలా భోజనం చేశాడు కాబట్టి వరం అడిగితే, అన్న ఈరోజు ఎప్పుడైతే నాకు ఇంట్లో భోజనం చేశారో అటువంటి వాళ్ళందరూ కూడా చెల్లెలి ఇంటితో చెల్లెలు వంట చేతి అక్క వంట చేతి వంట భోజనం చేస్తారో వాళ్ళకి అకాల మరణం లేదని చెప్పి కోరిక కోరుతుంది. అందుకని యమ విధియ అంటే కార్తీక మాసంలో యమ విధియ రోజున భగిని హస్తభోజనం చేయాలి. అంటే అటువంటి బంధం ఉన్నటువంటి మన తత్వం మనది. సోదరి చేత బంధం, అంతటి బంధాన్ని పెంచుకున్నాం. అటువంటిది మనకి రక్షాబంధనం అనేది ఇటువంటి భావనతో తన తన సోదరుడికి అచంచలమైనటువంటి ఆర్థిక ఆరోగ్య ఆనంద యోగం ఉండడం కోసం సోదరుడికి సోదరి చేత కట్టబడేటువంటి రక్షాబంధనం, కేవలం మనస్ఫూర్తిగా తన యొక్క ఆశీస్సులను అందజేసేటువంటి ఒక మంచి తత్వం. అటువంటి ఆడపడుచుకు మనం సరే సోదరుడు బంగారం ఇవ్వచ్చు, వెండి ఇవ్వచ్చు, నగదు ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు, కానుకగా ఇవ్వచ్చును. సో దాని తర్వాత అమ్మాయి మంగళహారతి పట్టడం అంటే ఇంటికి యశస్సు కలగాడే మంగళం మహత్ అంటే మంగళహారతి అంటే మంగళం మహత్, ఎప్పుడు కూడా ఇంట్లో మంగళం మాత్రం అంటే శుభం మాత్రమే జరగాలి, వైభవంగా ఉన్నటువంటి భావనతో మంగళహారతి పడుతుంటారు. ఈ తత్వం కొంతమంది ఇళ్లలో అంటే ఉత్తర భారతంలో ఆడపిల్ల కూడా కడతారు, అంటే భార్య భర్త ఇద్దరికి కడతారు. అంటే భర్త గారి సారీ అన్నయ్య గారికి తమ్ముడికి ఒక దార కట్టి మరి తర్వాత ఇంకో రక్షాబంధం కడతారు. డిజైన్ ఏదో ఉన్నటువంటి డిజైన్లు వెంకటేశ్వర స్వామి రుద్రాక్ష అవి కడుతుంటారు. ఇక ఆడపడుచు కూడా కట్టేటువంటి అంటే భార్య కూడా అన్నగారి భార్యకు తమ్ముడు భార్య కట్టేటువంటి ఆచారం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. అలా రక్షాబంధనం చేసుకునే అవకాశం ఉంది. కొంతమంది తండ్రి కడతారు, కొంతమంది అన్నలు కడతారు, కొంతమంది బావాలు కూడా కడుతుంటారు. అంటే ఈ రకమైనటువంటి భావం ఏంటి, అందరిలో సోదరతత్వాన్ని పెంపొందించుకునేది, ఇలా భావనతో కట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటి ఎలాగైతే భగవంతుడి చేత భక్తుడు అనుబంధాన్ని పెంచుకుంటున్నాడో అలాంటి తత్వంతో సోదరుడికి కూడా రాఖీ కట్టే తత్వాన్ని పెంచుకునే ప్రయత్నం జరుగుతుంది. అటువంటి రక్షాబంధన వల్ల ఆ సోదరి యొక్క ఆశీస్సుల వల్ల తప్పకుండా మీకు మంచి ఐశ్వర్యము ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అసలు ఈ రక్షాబంధన్ అనేది మనది కాదు, నార్త్ ఇండియన్స్ చేసుకుంటారు. మనకి కార్తీక మాసంలో మీరు ఇందాక అన్నారు భోజనం చేయాలని, ఆ రోజు చేసుకోవాలి అని ఒకటి మేము విన్నాము.
ఎక్కడ లేదమ్మా, రక్షాబంధనం అనేది ధర్మసింధువులో మనకి పురాణ గ్రంథాల్లో మనకి తప్పకుండా ఒక మంచి తత్వం ఉంది. భద్ర అంటే భద్రకరణము లేనటువంటి సమయంలో దీన్ని కట్టాలన్నటువంటి ఒక ఆలోచన ఉంటుంది. అటువంటి స్థితిలో వీళ్ళు తప్పకుండా రక్షాబంధనం మనకు కూడా ఉంది. కార్తీక మాసంలో యమ భగిని పూజ అంటే భగిని హస్తభోజనం లాగానే రక్షాబంధనం శ్రావణ పౌర్ణమిలో తప్పకుండా ఉంది. అది వాళ్ళకి నార్త్ ఇండియన్కి ఇండియన్కి ధర్మసింధువు ధర్మ గ్రంథాలు సపరేట్గా రాయలేదు. అఖండ భారతావనిలో ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఈ రక్షాబంధన కార్యక్రమం అప్పుడు ఉండే. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నటువంటి ఇప్పుడు సపరేట్ అయిన వాళ్ళు కూడా మనకి ఉండే. మయన్మార్ కూడా మనదే, భూటాన్ కూడా మనదే, థాయిలాండ్ కూడా మనదే, మలేషియా కూడా మనదే, సింగపూర్ కూడా మనదే. కాబట్టి ఇవన్నీ కూడా అఖండ భారతంలో భాగం కాబట్టి వీళ్ళందరికీ కూడా రక్షాబంధనం ఉంది. కాబట్టి ఇది ఒక్క దక్షిణ భారతానికి కాదమ్మా, అఖండ భారతానికి కూడా ఈ రక్షాబంధన కార్యక్రమం ఉంది. భద్రత లేనటువంటి సమయంలో, భద్రకరణ లేని సమయంలో రక్షాబంధనం కట్టుకోవాలని చెప్పబడింది. అలాగే దీనికి ఒక సమయం అడిగారు, ఇందాక మీరు సమయం ఏంటని అడిగారు. దీనికి ఒక సమయము దుర్ముహూర్తం లాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు సోదరి ఊరి నుంచి రావాలి, పాపం పొద్దున తెల్లవారుజామున బస్సు ఎక్కింది, 10 గంటకి రావాలి, రాలేకపోయింది, 12ంటికి వస్తుంది, కట్టుకోదా? అలా ఏం లేదు. అంటే ఎక్కడైనా సరే మీరు తప్పకుండా మీరు రక్షాబంధనం అనేది సమయంతో పాలన లేకుండా ఎప్పుడైనా మీరు కట్టుకోవచ్చును. దానికి అనుకూలవంతమైనటువంటి శుభయోగం ఉంటుంది. అంటే ఈ దుర్ముహూర్తము వర్జం అలాంటివి ఏమి ఉండవు. దానికి సోదరుడికి ఆశీస్సులు అందించేది, సోదరుడితో అనుబంధాన్ని పెంచుతుంది కాబట్టి ఏ సమయం కట్టవచ్చు. ఒక్కోసారి భర్త పర్మిషన్ ఇవ్వడు, ఆయన నైట్ డ్యూటీ చేసుకుని పొద్దున వస్తాడు, ఆయనకు వంట వండి రావాలి. ఆడపడుచు 9ంటికి బస్సు ఎక్కింది, మధ్యాహ్నం 3వ వచ్చేసరికి మరి ఆ రోజు కట్టుకోకూడదా?
అంటే సాయంత్రం కూడా కట్టుకోవచ్చు, కాబట్టి దానికి ఎటువంటి దోషం లేదు. ఆడ కూతురు చేత రక్షాబంధనం, రక్ష చేత ప్రేమతో బంధన చేసుకోవడం కాబట్టి మధ్యాహ్నం కూడా కట్టుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. భద్రకరణం అనేది లేకుండా కట్టుకోవాలి. భద్రకరణం లేనప్పుడు మనం కట్టుకుంటే చాలా మంచిది, విశేషంగా ఉంటుంది.
ఒకప్పుడు థ్రెడ్కి పసుపు రాసి దానికి ఆ మామిడాకుతో కట్టేవారంట. ఇప్పుడు ఆర్టిఫిషియల్ వచ్చేసినాయి, అవి మంచిదేనా?
అందుకే అన్న ఇది మీరు ఇందాకనంటే ఉత్తర భారతంలో ఇది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. అంటే దారాన్ని 9 పోగుల దారాన్ని కట్టేవాళ్ళు, ఇప్పటికి కూడా ఆచారం ఉంది. అందుకే ఇందాక అన్నాను, ఒక ముందు దారపోగు కట్టి తర్వాత ఈ మోడర్న్ రాగి కడతారు, ఆడపిల్లకు దారం కడతారు అనేది. అంటే మామిడాకు అక్కర్లేదు, కానీ ఆ 9 పోగులు 5 పోగులు అంటే 5 దారాలు ఉన్నటువంటి దారం చేత సోదరుడికి కంకణం కట్టేవాళ్ళు. ఇంకా అంటే ప్రపంచం ఒక మారిపోతుంది కదా, కాబట్టి మోడర్న్లో కూడా ఆర్టిఫిషియల్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది రుద్రాక్ష లాంటి కట్టుకోవచ్చు అంటే కట్టుకోవాలి అంటే ప్రేమతత్వాన్ని పొందుకునేదే, దానికి ఇది కట్టుకోవాలి కనుక. ఆర్టిఫిషియల్లో ప్రకృతికి ప్రాబ్లం అయ్యేటువంటివి కాకుండా, ప్రకృతి అంటే ప్రకృతికి ఎటువంటి నష్టం జరగకుండా అటువంటి మంచి రాఖీలు కట్టుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. స్వస్తిక్ లాంటివి, ఓంకారం లాంటివి కట్టుకొని ఈ ప్లాస్టిక్ లాంటివి కట్టుకోకుండా మంచిగా భూమిలో తొందరగా కరిగిపోయేటువంటి వస్తువుల్ని మనం వాడితే చాలా మంచిది. దారపోగు కట్టుకుంటే ఇంకా మంచిది. మంచి దారాన్ని 9 పోగులుగా చేసి కట్టుకుంటే ఇంకా విశేషంగా ఉంటుంది. తప్పకుండా దానివల్ల ప్రయోజనం ఉంటుంది. దారం అని కాదు, దారం శాస్త్రీయమైనది. ఇంకా వేరేది కూడా మనం కట్టుకునే ప్రయత్నం చేయాలి. అంటే వేరే రకమైన కట్టుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ లాంటిది కాకుండా చూసుకోండి, అది విశేషం.
ఓకే గురుగారు.
శుభమస్తు.